హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం మధురమైన ఓటమి పార్ట్ నైన్లోకి వచ్చేసాం. ధృతికి ఆ దృశ్యం, ఆ వాతావరణం పరమ అవాస్తవికంగా అతిశయంగా అనిపించి లోపలికి వెళ్ళిపోయింది. Prem రవికి కృతికి ఏవో జోక్స్ చెప్పి వినిపిస్తున్నాడు. వాళ్ళు అవసరానికి మించి నవ్వుతున్నారు. లోపల నుంచి ఆమె అంతా వింటూనే ఉంది. కొంచెం సేపు అయ్యాక వెళ్ళడానికి ఉద్యుక్తుడైనట్లున్నాడు. Dhruti, అబ్బాయి వెళ్ళిపోతాడట అంటూ తల్లి పిలుపు వినిపించి యువతలకి వచ్చింది. Dhruti, నేను లేనప్పుడు అంకుల్కి జ్వరం వస్తే కంటికి రెప్పలా చూసి సేవలు చేశావట కదా, thanks అని అన్నాడు. అందుకు ఆమె ఎవరు చెప్పారు అని కాస్త ఆశగా అడిగింది. సుబ్బరాజు చెప్పాడులే అని అన్నాడు Prem. ఆ మాట వినగానే ఆమెకి చాలా నిరుత్సాహం అనిపించింది. సరే రేపు కలుద్దాం అంటూ వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక భోజనం చేస్తుండగా సుభద్ర అడిగింది, ఆ నవీన్ ఏమంటున్నాడు, మళ్ళీ డబ్బు కావాలంటున్నాడా అని అడిగింది. అన్నం తింటున్నదల్లా ఆగిపోయి ఆమె ఏం మాట్లాడిందో అర్థం కానట్లు చూసింది. మొన్ననే వాచి అమ్మి అంత డబ్బిచ్చావు, ఇలా అస్తమానం అలవాటు చెయ్యకు అని అంది సుభద్రమ్మ. మూర్ఖత్వం ఎదురైనప్పుడే నిజమైన వివేకానికి పరీక్ష. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా అని అడిగింది Dhruti సౌమ్యంగానే. అందుకు సుభద్రమ్మ, ఆ నిక్షేపంలా తెలుస్తుంది. ఎప్పుడో పాతిక పరక సాయం చేశాడు, కాదని నువ్వు వేలకు వేలు దారిపోయటం కళ్ళారా చూసే అంటున్నాను. ఆ అబ్బాయి ప్రేమతో తెచ్చిన వాచి అమ్మేసి వాళ్ళ యదాన పెట్టావు. చీర తెస్తే అందరిలో తిరక్కొడతావా? ఎంత బాధపడతాడోనన్నా ఇంగితం లేదు. మన మతం కాదు, మన కులం కాదు, ఆ నవీన్ని పట్టుకొని తిరుగుతున్నావు. ఆ నవీన్ కంటే ఈ అబ్బాయి ఎక్కువ సాయాలే చేస్తున్నాడు పాపం అని రెచ్చిపోయి మాట్లాడుతుంది సుభద్రమ్మ. తల్లి మాటలకి అడ్డొస్తూ, ఎవరు ఎక్కువ సాయం చేస్తే వాళ్ళతో ప్రేమలో పడాలా అమ్మా అని అడిగింది Dhruti. సుభద్ర ఈ అనుకోని ప్రశ్నకి నిమిషం తత్తరపడి మళ్ళీ అంతలోనే సర్దుకొని, అటువంటి పిల్లాడు నువ్వంటే ఇష్టపడి మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు, కానీ మీ నాన్న కోసం నా కోసం కాదు. అదృష్టం అవకాశం ఒక్కసారే తలుపు తడతాయి, జాగ్రత్తగా అందిపుచ్చుకోవాలి. అంతేకాని ఆ నవీన్తో ప్రేమ దోమ అని తిరిగితే ఏమొస్తుంది? జోగి జోగి రాసుకుంటే మిగిలేది బూడిదే అనేసి అంది. నవీన్ పట్ల తల్లి అసహనం గమనించినా ఇంత త్వరగా ఇంత త్వరగా బయటపడి బయటపడిపోతుంది అని అనుకోలేదు ఆమె.
అమ్మ నీ మంచి కోరే చెప్తుంది, అమ్మ నీ మంచి కోరే చెప్తుంది, ఆలోచించుకోమ్మా, కోపం తెచ్చుకోకు. నువ్వు ఈ ఇంటి మూలస్తంభం లాంటి దానివి, నీ భవిష్యత్తు మీదే మిగతా వారందరి భవిష్యత్తులు ఆధారపడి ఉన్నాయి అని అంటున్నాడు సీతారామయ్య. అందుకు క్షమించండి, అన్నిటికన్నా హీనమైన విషయం సానుభూతి కోరటం. అటువంటి సానుభూతిపరమైన ప్రేమను నేను అందుకోలేను, మీకు అందించలేను అంటూ చెయ్యి కడిగేసుకుని లేచి వెళ్ళిపోయింది ఆమె. చూశారా, ఇన్నాళ్ళు మీరు నెమ్మదిగా దానికి అన్నీ తెలుసును, చాలా చాలా తెలివి కలగ కలది అంటూ నెత్తికెక్కించుకోబట్టే ఇలా తయారయ్యింది. తల్లి తండ్రిగా మనకి గడ్డిపోచపాటి గౌరవం ఇవ్వటం లేదు అని అరుస్తుంది తల్లి. తల్లికి అంత నోరు ఎలా వచ్చిందో ధృతికి చాలా ఆశ్చర్యంగా ఉంది. నవీన్ పాతికా పరక సహాయం చేశాడు అంతేగా అని ఎంత తేలిగ్గా అనగలిగింది. ఆ పాతికా పరకలే ఎన్నోసార్లు ఆవిడ నరకం లాంటి బాధ నుండి కాపాడాయి, ఇంటి పరువుని కాపాడుతూ వచ్చాయి. నీ భవిష్యత్తు మీదే మిగతా అందరి భవిష్యత్తులు ఆధారపడి ఉన్నాయి అని అన్నాడు తండ్రి. అంటే నీ ఇష్టాలు అయిష్టాలు మాకు అనవసరం, మా అవసరాలు ఆనందాలు మాకు ముఖ్యం అని చెప్పటమా? మనుషుల మధ్య రక్త సంబంధాలు, ప్రేమాభిమానాలు అంతా ట్రాష్, ఎక్కడ చూసినా బార్డర్ సిస్టమే అంతే అని ఆ రోజు చెబితే తనకి ఎంతో తప్పుగా అనిపించింది. కానీ అది నిజమేనేమో అని ఆ విధంగా ఆలోచించగానే ఉలిక్కిపడింది. ఏమిటిది, నేను ఇన్నాళ్ల నుండి నమ్ముకున్న సిద్ధాంతాలు తప్ప కేవలం డబ్బే నా మనుషుల మధ్య సంబంధాలను పటిష్టం చేసేది? నేను ఓటమికి ఇంత త్వరగా ఇంత దగ్గరగా వచ్చేశానా? ఇదివరకు ఎన్నో కష్టాలు పొందినప్పుడు అందరూ కలిసి పచ్చడి మెతుకులు తింటూ కూడా ఎంతో తృప్తిగా ఉండేవారు. ఈనాడు కంచంలోకి నాలుగు మెతుకులు వచ్చి చేరాయి. కానీ కడుపుతో పాటే మనసులు కూడా స్వార్థంతో నిండాయి. మనుషుల్ని జయించటానికి ఈ డబ్బు అనే ఆయుధాన్ని మొదటగా ఎవరు కనిపెట్టారో కానీ వారికి జోహార్లు అనుకొని నిర్లిప్తంగా నవ్వుకుంది Dhruti. వంటింట్లో అదిరిపోయేటట్లు తల్లి కంచాలు గరిటెలు శబ్దం చేయటం వినిపిస్తూనే ఉంది ఆమెకి. ఆఫీస్కి వెళ్ళేసరికి Prem ఎదురు చూస్తూ కనిపించాడు. ఏవో అర్జెంటు కాగితాలు కావాలని dharmanand Rao గారు పంపించారట. కానీ అతను వచ్చింది తనని కలవడానికేనని తెలిసిపోతుంది. ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. ఆమె చెప్పింది. నాతో కలిసి లంచ్ చేయటానికి వస్తావనుకున్నాను అని అన్నాడు ప్రేమ. ఆమె జవాబుగా నవ్వి ఊరుకుంది. కాసేపు కూర్చొని వెళ్ళిపోయాడు. లీల దగ్గరకొచ్చి అడిగింది, ఏమంటాడు ఆ యువరాజు అని అడిగింది. యువరాజా? ఎవరు అన్నట్టు చూసింది Dhruti. ఆ ఆయన యమధర్మరాజైతే ఇతను యువరాజే అని అంది లీల. Dhruti దాచకుండా చెప్పేసింది. ఓహో అని అంటూ కళ్ళు చక్రాల్లా తిప్పి, అదృష్టవంతురాలివే, మంచి సెలెక్షన్ అని అంది. Dhruti కంగారుగా, అబ్బెబ్బే అదేం లేదు, ఉట్టి ఫ్రెండ్షిప్ అంతే అని అంది. అయితే సారీ, గట్టి ఫ్రెండ్షిప్ ఇంకొక చోట ఉందన్నమాట అని అంది అల్లరిగా. Dhruti తేలిగ్గా తీసుకుంటూ నవ్వేసింది. ప్రతిరోజు చేయవలసిన పనుల మీద ఆసక్తి ఏర్పరచుకోవాలన్నా, ఒకే చోటికి ప్రతిరోజు వెళ్ళాలన్నా అక్కడ మన మనసులకి నచ్చే విషయాలు కానీ వ్యక్తులు కానీ ఉండాలి. లీలా స్నేహం వల్ల ఆమెకి ఆ వెలితి తీరిపోయింది. సాధారణంగా మనం ఎలా ఉండాలని కోరుకుంటామో అటువంటి స్నేహితులతోనే ఎక్కువగా దగ్గరవుతాము. లీలని చూస్తుంటే ఈ అమ్మాయి ఇంత సంతోషంగా ఉత్సాహంగా నిత్యం ఎలా ఉండగలుగుతుంది అని అనిపిస్తుంది ధృతికి. ఆ రోజు ఆదివారం. Dhruti మొదటిసారిగా ఇంటికి వెళ్లకుండా అవుట్ హౌస్లో ఉండిపోవడం. dharmanand Rao గారు ప్రేము షటిల్ ఆడుతున్నారు. ఆమె తలుపులు తీసుకొని రావటం చూసి Prem చాలా ఆనందంగా అంకుల్ ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆమె వైపు పరిగెత్తి, ఏమిటి ఇంటికి వెళ్ళలేదా అని అడిగాడు. వెళ్ళాలనిపించలేదు అని చాలా క్యాజువల్గా అంటూ తల ఎత్తిన ఆమె అక్కడ dharmanand Rao గారు నిలబడి తనకేసి అదోలా కళ్ళు చిన్నవి చేసి చూడటం గమనించగానే మాటలు రానట్లు ఆగిపోయింది. ఆయన చిన్నగా నవ్వాడు. నేను నా వాళ్ళని విడిచి ఉండలేను, ఒకవేళ నేను ఒప్పుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు అన్న అమ్మాయి ఈనాడు ఇంటికి వెళ్ళాలనిపించటం లేదు అని అంటుందంటే ఇది ఆయన విజయంగా భావిస్తున్నారేమో అని అనిపించింది ఈ క్షణం ఆ క్షణంలో ధృతికి. మా కొలీగు లీలని ఇవాళ పిలిపించాను అంది తన్ని తాను సమర్థించుకుంటూ. మంచి పని చేశావు, I am happy అని అన్నాడు Prem. లీల పదింటికెల్లా వచ్చేసింది. ఆమెతో పాటే లోకంలో ఉన్న సంపదంతా వచ్చేసినట్లుగా అనిపించింది. ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఆగకుండా కబుర్లు చెప్పసాగింది. Dhruti ఇంటి పరిస్థితులు అడిగి తెలుసుకుంది. తన గురించి పెద్దగా చెప్పలేదు. కానీ లీల ఉద్యోగం చేయడం ఆమె కుటుంబానికి ఎంతో అవసరం అని మాత్రం ధృతికి Dhruti తెలుసుకుంది. పెద్ద కుటుంబం, ఒక అక్కకి పెళ్ళైపోయింది. ఇంకా లీల, ఆమె తర్వాత ఇద్దరు ఆడపిల్లలు, తమ్ముడు. తమ్ముడు టెన్త్ తప్పి ఏదో చేస్తున్నాను అంటాడట, కానీ ఏం చేస్తున్నాడో ఎవ్వరికీ తెలియదంట. ఇవన్నీ కూడా చాలా చమత్కారంగా హాస్యంగా చెప్తున్న లీలని ఆశ్చర్యంగా చూసింది ఆమె.
లీలతో మాట్లాడుతూనే వంట పూర్తి చేసింది. Prem కూడా సమయానికి హాజరయ్యాడు. ఇద్దరూ ఒకేలాంటి మనస్తత్వాలున్న వాళ్ళు కావడం వలన Prem, లీల కబుర్లో పడ్డానికి ఎక్కువ టైం పట్టలేదు. అతన్ని ఇక్కడే భోజనం చేయమని అడగడం, అతను ఒప్పుకోవడం వెంట వెంటనే జరిగిపోయాయి. పెరట్లో నుంచి అరటాకులు తీసుకొచ్చి అందరికీ వడ్డించింది ఆమె. చక్కెర పొంగలి చూసి, ఓహ్, ఇదంటే అంకుల్కి ఎంతో ఇష్టం అని అన్నాడు Prem. మీరు కానివ్వండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ డిష్లో చక్కెర పొంగలి పెట్టుకొని ఆయన ఇంటి వైపు నడిచింది Dhruti. ఆయనకి జ్వరం వచ్చి తగ్గాక ఆ ఇంటి వైపు మళ్ళీ వెళ్ళలేదు. సుబ్బరాజే తొంగి చూసి, మీరా, రండమ్మా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఆమెకి అతన్ని అనుసరించక తప్పలేదు. లోపల ఆయన భోజనం చేస్తున్నారు. ధృతిని చూడగానే ఏదో తెచ్చినట్లున్నా అని అన్నారు నవ్వుతూ. చక్కెర పొంగలి మీకిష్టమని Prem చెప్పాడు అని అంది ఆమె. ఆయన గబగబా ఓ స్పూన్తో తీసుకొని నోట్లో వేసుకొని కళ్ళు మూసుకొని ఓ నిమిషం అలాగే ఉండిపోయారు. ఆమె వెళ్ళొస్తాను అని అంటూ కదలబోతుండగా, చిన్నప్పుడు మా చెల్లి చేసేది ఇలాగే, మళ్ళీ ఇన్నాళ్ళకి తింటున్నాను, అదే రుచి అన్నారు మంద్రంగా. ఆమె ఆయన వైపు చూసింది సంభ్రమంగా. ఆయన మొహంలో నాటకీయం కానీ అసహజత్వం కానీ మచ్చుకి కూడా కనిపించలేదు ఆమెకి. వస్తాను అని వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే మనసంతా తేలికైనట్టు, కాళ్ళు గాలిలో తేలిపోతున్నట్టు అనుభూతి కలిగింది ఆమెకి. లీల సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయాక మనసు గదిలో నిశ్శబ్దపు గోడల మీద ఆలోచన నీడలు కదల కదలాడసాగాయి. ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నారో, తన కోసం బాగా ఎదురు చూసుంటారు. తల్లి నా మాటల వల్లే అది రాలేదు అని బాధపడిందేమో, తండ్రి అన్నం తినకుండా కూర్చున్నారేమో. నవీన్ నవీన్ తన కోసం ఎదురు చూసి చూసి బహుశా రేపు ఫోన్ చేస్తాడేమో అని అనుకుంటూ ఉంది ఆమె. లేదు, అలా చెయ్యడు అని మళ్ళీ అనుకుంది ఆమె. అతను ఇలా చిన్న చిన్న చర్యల ద్వారా తన మనసుని బయటపెట్టడు. అసలు పెద్దగా పట్టించుకునే స్వభావం కూడా కాదు అతనిది. ఈ వారం కలిసినప్పుడు ఆదివారం ఎందుకు రాలేదు అని అడగను కూడా అడగడు. చెప్తే వింటాడు అంతే.
అని అనుకు అనుకుంది. సాయంత్రం చెట్లకి నీళ్లు పెట్టసాగింది Dhruti. dharmanand Rao గారి డ్రైవర్ దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి, మా ఊరు వెళ్ళిపోతున్నానమ్మా అని అన్నాడు. అందుకు ఆమె, అదేమిటి, ఎందుకు అని అడిగింది. నా కొడుక్కి మంచి ఉద్యోగమైందమ్మా, ఇంకా ఏం కొలువు చేస్తావు, వచ్చేయమని ఒక్కటే గొడవ అని అన్నాడు. అతని మొహంలో ఎంత ఆపుకోవాలన్నా దాగని సంతోషం కనిపిస్తుంది. కొడుకు ప్రయోజకుడు అవడాన్ని మించిన సంతోషం ఏముంది కన్నతండ్రికి? మంచిదేగా, అయ్యగారు ఏమన్నారు అని అంది. అతను తలగొక్కుంటూ, ఆ ఏదో అన్నారులేండి, ఆ మహారాజంతే, మాట మామిడి అల్లం అని అన్నాడు. ఆమె కుతూహలంగా ఏమన్నారు అని అడిగింది. అతను కొంచెం తటపటాయించి నెమ్మదిగా, ఈ కొడుకులని కూతుళ్ళని నమ్ముకొని ఉన్న ఉద్యోగం వదిలి వెళ్ళడం అంత మంచిది కాదు, బాగా ఆలోచించుకొని వెళ్ళు అని అన్నారు అని అన్నాడు డ్రైవరు. ఆమె నవ్వుతూ, అలా అంటారని నేను ఊహించానులే, నువ్వేం మనసులో పెట్టుకోకు, వెళ్ళిరా, భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు అని అంది ఆమె. ఆమె మాటలకి అతని కళ్ళు మెరిశాయి. వస్తానమ్మా అంటూ మరోసారి నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. తరువాత Dhruti అంటూ పిలుపు వినిపించి అటుకేసి చూసింది. ఓసారి ఇటు వస్తావా, చిన్న పనుంది అన్నారు బాల్కనీలో నిలబడిన dharmanand Rao గారు. ఆమె నీళ్లు పెట్టడం ఆపి అటువైపు నడిచింది. చిన్న లెటర్ టైప్ చేయాలి అంటూ అప్పటికప్పుడే డ్రైవర్ కావాలి అంటూ అందుకు కావలసిన అర్హతలు, తానిచ్చే జీతం వివరాలు అన్నీ డిక్టేట్ చేసి టైప్ చేయించారు. రేపు పేపర్లో అడ్వర్టైజ్ చేయిద్దాము అని చెప్పారు. ఏ పనైనా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని ఆయన అనుకోరు. రేపటి దాకా అక్కర్లేదు, ఏ పనైనా కాసేపు అయ్యాక చేద్దాం అనుకుంటే చాలు, బద్ధకం పెరిగిపోతుంది. ఆయనలోని ఈ చురుకుదనం ధృతికి చాలా నచ్చుతుంది. పోయిన ఆదివారం రాలేదేం, Prem ఎక్కడికైనా తీసుకెళ్ళాడా అని అడిగింది తల్లి. Dhruti అసహనంగా చూస్తూ, మీరు కంగారు పడలేదా, కనీసం ఎదురు చూడలేదా అని అడిగింది Dhruti. ఆ పోయినసారి వచ్చినప్పుడు Dhruti ఆదివారాలు ఇలా వచ్చేస్తుంటే చాలా బోర్గా ఉంది అంకుల్ అన్నాడులేమ్మా, అందుకు అన్నారు సీతారామయ్య. అందుకే తాము కంగారు పడలేదు అన్నట్లు.
అందుకు కాదు నేను మానేసింది అని గట్టిగా అంది. పోనీలే, ఎందుకైనా మంచి పనే చేశావు అని అంది సుభద్ర. తల్లి ఇలా ఎందుకు అందో అర్థం కాక ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండిపోయింది ఆమె. అక్కా, మరే నవీన్ నీకోసం అంటూ కృతి ఏదో చెప్పబోతుండగా, ఏయ్ నీ ట్యూషన్ టైం అయింది టైం అయింది వెళ్ళు అని కసురుకుంది సుభద్ర. అందుకు Dhruti, ముందు నవీన్ సంగతి చెప్పి వెళ్ళు అని అంది. నీకోస్ నీకోసం ఆ రోజు చాలాసార్లు వచ్చి వెళ్ళాడు అని చెప్పి వెళ్ళిపోయింది కృతి. వస్తాడు, రాక ఏం చేస్తాడు? పెద్ద కలెక్టరీ వెలగబెడుతున్నట్లు భావించుకొని అంతగా వేషాలు వేసి ఉన్న ఉద్యోగం కాస్త పోగొట్టుకున్నాడు. కుండలు డింకీలు కొడుతుంటే రాక ఏం చేస్తాడు అని అంది వెటకారంగా సుభద్ర. Dhruti దిగ్గున లేచి నిలబడుతూ, నవీన్ ఉద్యోగం పోయిందా అని అంది. ఆ ఆ ఓనర్ని పట్టుకొని చితక తన్నాడు. అసలు పోలీసులు జైల్లో పెట్టేశారు. సమయానికి మీ నాన్న వెళ్ళి అడ్డుపడ్డారు అని అంది ముఖమంతా చిట్లించి సుభద్ర. ఆమె వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, అసలు ఏం జరిగింది నాన్న అని అడిగింది. అందుకు సీతారామయ్య అంతా వింటూనే ఉన్నాడు. ఎవరో అబ్బాయికి పనిలో ఉండగా యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆసుపత్రి ఖర్చులు ఓనర్ని భరించమని అడిగాడట. దానికి ఆయన ఏదో తలతిక్కగా అన్నాడట. మాటా మాట పెరిగి నవీన్ ఆయన మీద చెయ్యి చేసుకున్నాడు. నేను వెళ్ళి సర్ది చెప్పాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆయన పోలీసులకి ఫిర్యాదు చేసేవాడే అని అన్నాడు. ఆమెకింకా ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడలేకపోయింది. పడిపడి వెళ్ళిపోతున్న కూతుర్ని చూస్తూ, భగవంతుడా దీని బుద్ధి మార్చు అంటూ తల కొట్టుకుంది సుభద్ర. Dhruti వెళ్ళేసరికి నవీన్ ఏదో సీరియస్గా రిపేర్ చేస్తున్నాడు. ఆమెను చూసి తల ఎత్తి రా రా అని అన్నాడు నవ్వుతూ. ఆమె వెళుతూనే, వామనమూర్తిని కొట్టావట అని అంది. అతను కనుబొమ్మలు ఎగరేసి, పేపర్లో పడిందా, అప్పుడే నీకు తెలిసింది అని అన్నాడు. సంతోషించాను కానీ నిజమేనా నేను విన్నది అని అంది. నీతో చెప్పిన వాళ్ళ మీద నీకు అంత నమ్మకం లేదా అని అన్నాడు నవ్వుతూ. వాళ్ళ సంగతి ఎలా ఉన్నా నీ మీద మాత్రం గొప్ప నమ్మకం కదా. తొందరపాటు కష్టాల్ని కాదు నీకు నష్టాల్ని తీసుకొస్తుంది అన్న సిద్ధాంతాన్ని నమ్ముతావని అని అంది. నేను తొందరపడ్డానని ఎలా నిర్ణయించుకున్నావు అని అడిగాడు నవీన్. ఒక వ్యక్తి మీద చెయ్యి చేసుకోవటం తొందరపాటు కాదా అని అడిగింది Dhruti నవీన్ని.
అందుకు నవీన్ మాట్లాడుతూ, ముందు నిదానంగానే చెప్పి చూశాను, వినలేదని కొట్ చెప్పి చూశాను అని అన్నాడు. వినలేదని కొట్టావు కదూ అని అడిగింది Dhruti. పూర్తిగా వినకుండా ఖండించటం, రెచ్చిపోవడం తప్పే. ఆ మాత్రం సహనం కూడా లేని వ్యక్తితో చర్చించుకోవడం ఇంకా పెద్ద తప్పు అని తెలుసుకున్నాను అని అన్నాడు. అందుకే అలా అని అన్నాడు. ఎవరినైనా శారీరకంగా హింసించటం, మానసికంగా బలహీనమైన వాళ్ళు చేసే పని నువ్వు తొందరపడ్డావనే అనిపిస్తుంది అని అంది Dhruti. పర్వాలేదు, నా తొందరపాటు ఒక ప్రాణాన్ని కాపాడగలిగింది, నాకంతే చాలు. రెండు తినగానే వెంటనే డబ్బందచేశాడు. సరైన వైద్య సహాయం అంది పిల్లవాడు బ్రతికాడు, లేకపోతే ఇచ్చేవాడా అని అడిగాడు. సర్లే, ఇప్పుడేం చేస్తున్నావు మరి అని అడిగింది. చూస్తున్నావుగా, ఇలా దొరికిన ప్రతి పని చేస్తున్నాను అన్నాడు స్క్రూ డ్రైవర్తో మిక్సీ ఓపెన్ చేస్తూ. Dhruti అతన్నే గమనించసాగింది. ఇందాకటి నుంచి తనతో మాట్లాడుతూ కూడా అతను చకచక తన పని తను చేసుకుంటూనే ఉన్నాడు. ఏకాగ్రత అనేది గొప్ప వరం, అందరికీ రాదు. రఫీ ఆటో ఇప్పిస్తానన్నాడు, రేపు వెళ్ళి అడగాలి అని అన్నాడు నవీను. వద్దు, నువ్వు ఇదివరకటి నవీన్వి కాదు, ఇప్పుడు చాలా ఉద్రేకపరుడిలా మారావు. నీ ఈ స్వభావానికి ఆటో నడపటం సరిపడదు అంది వెంటనే అడ్డుపడుతూ. నేను అన్నిటికీ ఉద్రేకపడను, ఉద్రేకపడాల్సిన చోట శాంతి సూత్రాలు అసలే వల్లించను అని అన్నాడు. అంతకంటే ఎవరి దగ్గరైనా డ్రైవర్ ఉద్యోగం అంటూ ఏదో స్ఫురించినట్లు టక్కున ఆగిపోయింది. నవీను ఆమె ఆగిపోయేసరికి చెప్పు అని అన్నాడు. చెప్తే ఏమీ అనుకోకూడదు మరి అని అంది చాలా సందేహిస్తున్నట్లు మొహం పెట్టి. అతను తన పనిలో మునిగిపోయి, అనుకోన్లే, చెప్పు తొందరగా అని అన్నాడు. dharmanand Rao గారి డ్రైవరు పని మానేశాడు, ఆయన దగ్గర ఆ పోస్టు ఖాళీగా ఉంది, కానీ అని అంటూ ఆగిపోయింది. కానీ నీకిష్టం లేదా అని అడిగాడు నవీను. ఆమె మాట్లాడలేకపోయింది. ఏం, ఒక డ్రైవరు నీ ఫ్రెండ్ అని చెప్పుకోవటం నామోషిగా అనుకుంటున్నావా అని అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అది కాదు, ఆయన దగ్గర కాస్త కష్టమే అని అంది. చూద్దాం, నువ్వేమీ సిఫార్సు చేయనక్కర్లేదు, నేనే రేపు వెళ్ళి ప్రయత్నిస్తాను అని అన్నాడు. Wish you best of luck అని అంది Dhruti. Thank you అని అన్నాడు నవీన్. Dhruti అంత టెన్షను ఎప్పుడూ అనుభవించలేదు. నవీన్ లోపలికి వెళ్ళి పది నిమిషాలైంది. వెళ్ళేటప్పుడు తన ముందు నుంచే వెళ్ళాడు, కానీ పలకరించలేదు. పేపర్లో ప్రకటన చూసి కాబోలు ముగ్గురు నలుగురు ఇంటర్వ్యూకి కూడా వచ్చి వెళ్ళారు.
లీల వచ్చి ఏదో చెప్పింది. Dhruti మనసు అక్కడ లేదు. ఏదో ఆలోచిస్తుందని తెలుసుకొని వెళ్ళిపోయింది. నవీన్ గదిలో నుంచి బయటికి వచ్చాడు. అర సెకండ్ పాటు ఆమె వైపు చూసి చిన్న నవ్వు నవ్వి తల వంచుకొని వెళ్ళిపోయాడు. ఆ నిమిషం నుండి అతను ఫోన్ చేసి ఇంటర్వ్యూ వివరాలు చెప్తాడేమోనని ఎదురు చూస్తూనే గడిపింది. కానీ అలాంటిదేమీ రాలేదు. సాయంత్రం సన్నజాజి పందిరి కింద నిలబడి మొగ్గలు కోస్తూ కూడా ఆ విషయమే ఆలోచించసాగింది. Dhruti అని Prem పిలిచాడు. ఆమె అటు చూసేసరికి అతను dharmanand Rao గారు కలిసి లాన్లో కూర్చొని చెస్ ఆడుతూ కనిపించారు. వారి దగ్గరికి నడిచి గుడ్ ఈవినింగ్ అని విష్ చేసింది. కూర్చో అన్నారాయన తల పంకించి. ఆమె వారి ఆటని శ్రద్ధగా గణ గమనించసాగింది. ఈ ఈరోజు గెలుపు నాదే అంకుల్, ముందుకి వంగి హుషారుగా చెప్పాడు అతను. ఆయన వెనక్కి వాలి చిరునవ్వు నవ్వారు. తన బంటు జరుపుతూ డ్రైవర్ కుదిరాడా అని అడిగాడు Prem. Dhruti ఊపిరి బిగపట్టి ఎదురు చూడసాగింది, ఏం చెప్తారోనని. అందుకైన ఇంటర్వ్యూకి ముగ్గురు నలుగురు వచ్చి వెళ్ళారు, నాకు మాత్రం ఒకతను బాగా నచ్చాడు అని అన్నారు dharmanand Rao గారు. ఆమె ఏ ఆతృతగా ఎదురు చూడసాగింది. తర్వాత ఆయన చెప్పబోయే వివరాల కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో చెక్ అన్నాడు Prem. ఆయన కనుబొమ్మలు ముడిచి ముందుకు వంగారు. తన రాజుని తప్పించడం కోసం ముందుకు వంగాడు తన రాజుని తప్పించడం కోసం. ఆమెకి ఆ నిమిషంలో Prem మీద పీకల దాకా కోపం వచ్చింది. ఆయన ఆ తర్వాత ఏమీ మాట్లాడకుండా దృష్టి ఆట మీదే కేంద్రీకరించి ఆడసాగారు. ఆయన చెప్తూ ఆపేసిన విషయాన్ని పొడిగించేంత చనువు లేదు ధృతికి. అందుకే ఓరిమిగా ఎదురు చూసింది కాసేపు. ఆయన ఆ విషయమే మర్చిపోయినట్లు కనిపించారు. Prem కూడా పెద్దగా శ్రద్ధ పెట్టలేదు దాని గురించి. నీ ఆట కట్టు ఇంకా అని అన్నారు ప్రేమ్తో. అంకుల్ అన్నాడు అతను చిన్న పిల్లాల్లా గునుస్తూ. సుబ్బరాజు ఇది తీసేయ్ అని అన్నారు. Dhruti లేచి నిలబడి వెళ్ళొస్తాను సార్ అని వెనక్కి తిరిగేసరికి, ఇంతకు ముందు చేసిన ఉద్యోగం ఎందుకు మానేశావు అని అడిగితే అతను ఏం చెప్పాడో తెలుసా అని అన్నారు dharmanand Rao గారు. ఎందుకు మానేశాడట అని Prem అడిగాడు. నేను మానేయలేదు, ఒకరిని కొట్టాను, అతనే తీసేశాడు అని తడబడకుండా చెప్పాడు అని ఓ నిమిషం ఆగి చిన్నగా నవ్వి చెప్పారు. ఆ మాటలు చెప్పేటప్పుడు అతని కంఠంలో ధ్వనించే నిజాయితీ, నిర్భయత్వం, ఎన్నడూ తప్పు చేయలేదన్న ఆత్మవిశ్వాసం నాకు నచ్చాయి.
అని చెప్పారు dharmanand Rao గారు. ఎందుకు కొట్టాడు అని అడిగాడు Prem. ఏమో, అది నాకు అనవసరం అనిపించింది. అతను నిజానికి ఏ కారణం చెప్పినా పర్వాలేదు, అటువంటిది నిజాయితీగా నిజం చెప్పాడు, అందుకని అని ఆగారు dharmanand Rao. కొంపతీసి అతనికి ఉద్యోగం ఖాయం చేశారా? Prem కాస్త భయంగా అడిగాడు. ఆయన పెద్దగా నవ్వేస్తూ, మధ్యన నీకెందుకయ్యా భయం? కావలిస్తే నువ్వు అతన్ని డ్రైవ్ చేయమని అడగకు, నీకెటు డ్రైవింగ్ అంటే ఇష్టమేగా అని అన్నారు dharmanand Rao గారు. Dhruti చిన్నగా నవ్వుకుంటూ తన వాటా వైపు నడిచింది. Prem మరుసటి రోజు ప్రొద్దుటే వికారాబాద్ వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆమెకి చెప్పే వెళ్ళాడు. నేను లేనప్పుడు నువ్వు ఎలా గడుపుతావో అన్నట్లు మాట్లాడాడు. ఆమెకి నవ్వొచ్చింది. ఒకరు అతివృష్టి, మరొకరు అనావృష్టిను. పది గంటలకెల్లా dharmanand Rao గారి కారు గ్యారేజ్లో నుంచి బయటకు వచ్చింది. నవీన్ దిగి డోర్ తెరుస్తూ అవుట్ why out.